మూడు వందల అరవై ఐదు రోజులు మేషరాశిలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖున ప్రవేశించబోతున్నాడు. ఆ ప్రవేశించినటువంటి పన్నెండు రోజులు మనకు నర్మదా నది పుష్కరాలు మొదలవుతాయి. ఇది మధ్యప్రదేశ్లో జరుగుతుంది. ఇది ఓంకారేశ్వర టెంపుల్, మధ్యప్రదేశ్ జ్యోతిర్లింగ క్షేత్రం. అక్కడనే పుష్కరాలు అనేది కూడా మొదలవుతున్నాయి. సో ఈ పద్దెనిమిది అంటే ఈ పద్దెనిమిది బీజాక్షరాలు అనేది కూడా మీ యొక్క పేరు గోత్రనామాలు పంపించినట్టయితే నేను ఆ పద్దెనిమిది బీజాక్షరాలు ఈ పుష్కర నదిలో కలుపుతాను. అంటే ఈ పుష్కర నదిలో కలపడం వలన మనకు ఏం జరుగుతుందంటే సకల కార్యసిద్ధి జరుగుతుంది, మోక్ష ప్రదాత. ఈ పుష్కరాలు ఒక వెయ్యి రేట్ల శక్తితో వస్తున్నాయి కాబట్టి ఆ పుష్కర జలాన్ని కూడా మీకు అందజేస్తాను. ఎవరైతే ఈ పుష్కర నది జలాల్లో బీజాక్షరాలు కలిపి ఆ యొక్క జలాన్ని స్వీకరించాలని కోరుకుంటారో ఒకసారి ఆఫీస్ నంబర్ కాల్. మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి పన్నెండు రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకొని తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.